ప్రార్థన చేసుకుందాము. కృపగల దేవా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఉదయకాలం వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని వాక్యపు వెలుగులో నుంచి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య వాక్యమైన యేసయ్య నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. రోజు దేవుని యొక్క వాక్యము యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో, నువ్వు భయపడకము, ధైర్యముగా ఉండుము, జడియకుము, నేను నిన్ను విడువను ఎడబాయను అన్న మాటను ఈరోజు చదువుకున్నాను. ప్రతిరోజు ఎలాగో దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రతి ఉదయకాలం మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈరోజు చదువుకున్న వాక్యములో వాక్య భాగములో ఉన్నదండి యెహోషువ గ్రంథం ఒకటి ఆరులో, నిన్ను విడువను ఎడబాయను, ధైర్యముగా ఉండు, జడియకుము అన్న మాటను మనం చదువుకుందాం. ఈ మాట ఆ ఇజ్రాయెల్ దేవుని బిడ్డలైన వారిని ఐగుప్తు దేశానికి కనాను దేశానికి నడిపించే ఆ క్రమంలో దేవుడు మొదటగా మోషేని ఎన్నుకున్నాడు. మోషేకు దేవుడు తోడై ఉండి నడిపించాడు. ఆ మోషే తర్వాత దేవుడు ఎన్నుకున్న మరొక వ్యక్తి యెహోషువ. యెహోషువ తన నాయకత్వాన్ని స్వీకరించిన తర్వాత అతనికి అనుభవం లేదు, ఎలా నడిపించాలి ప్రజలను. మోషే నడిపించారు కానీ నేను నడిపించగలనా లేనా అన్న సామర్థ్యత నాకు ఉన్నదా లేదన్న ఆ ఆందోళన భయంలో ఉన్నప్పుడు, కంగారు పడుతున్న సమయంలో, భయపడుతున్న సమయంలో దేవుడే సాక్షాత్ యెహో యెహోషువతో అంటారు, నిన్ను విడువను ఎడబాయను, నువ్వు భయపడకము జడీకము, నువ్వు వెళ్ళే మార్గమంతట్లో కూడా నేను నీకు తోడై ఉంటానని దేవుడు యెహోషువతో చెప్తారండి. పిల్లలు, ఈరోజు ఈ మాటలు వింటున్న ఆత్మీయులైన మన జీవితంలో ఎన్నో భయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. మనకున్న సమస్యను బట్టి, మనకున్న అనారోగ్యాన్ని బట్టి, మనకున్న ప్రతికూలమైన పరిస్థితి, ఎన్నో భయాలు మనకి ఏర్పడుతూ ఉంటాయండి. అయితే ఉదయకాలం దేవుడు మనతో చెప్తున్న మాట, నువ్వు భయపడకము జయడకము, నేను నిన్ను ఇడువను ఎడబాయను అన్న మాటను పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లలు, ఆయన మనం విడిచిపెట్టే దేవుడు కాదండి, ఎడబాసే దేవుడు కాదు. మనుషులైతే ఒక్కొక్క సమయంలో మనల్ని విడిచిపెట్టేయచ్చు, దూరం పెట్టవచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే యెహోషువతో దేవుడు అంటున్నాడు, ఇదిగో మోషేకి తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడవను విడబాయను. ఇజ్రాయెల్ ప్రజలను కనాను దేశానికి నడిపించే ఆ క్రమంలో మోషేకి ఎలాగో తోడ ఉన్నాను ఇన్న రోజులో నీకు కూడా అలాగే తోడుగా ఉంటారని మంచి మాట.